బెల్దారి పనులు చేస్తూ ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడుతున్న పల్నాడు జిల్లా గురజాలకు చెందిన మల్లికార్జునరావును Guntur కొత్తపేట పోలీసులు సోమవారం అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుంచి ఇరవై ఐదు లక్షల విలువ చేసే యాభై ద్విచక్ర వాహనాలని స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్ లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కేసు వివరాలను ఎస్పీ వెల్లడించారు. నిందితుడితో పాటు వాహనాలు కొనుగోలు చేసిన మరొక ముగ్గురిని కూడా అరెస్టు చేశామని తెలిపారు. డీఎస్పీ అబ్దుల్ అజీజ్ తదితరులు పాల్గొన్నారు.
సో ఇటీవల కాలంలో మన Guntur టౌన్లో ఆ, చాలా ఈ బైక్ దొంగతనాలు జరుగుతున్నాయి. అదే క్రమంలో ఈ కొత్తపేట ఏరియాలో కూడా కొన్ని దొంగతనాలు జరగ జరిగినాయి. సో దాని మీద కొత్తపేట ఇన్స్పెక్టర్కి అదేవిధంగా డిఎస్పికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద కొత్తపేట ఇన్స్పెక్టర్ వీరయ్య చౌదరి గారు ఆయన టీంతో కలిసి మంచి పని చేయడం జరిగింది. బొప్పూరి మల్లికార్జున్ రావు దొంగతనం చేసి అమ్ముతుండగా పట్టుకోవడం జరిగింది. ఫర్దర్ అతన్ని ఇంటరోగేట్ చేస్తే అతను యాభై బైక్స్, యాభై టూవీలర్స్ అతను దొంగతనం చేసినట్టుగా చెప్పడం జరిగింది. ఆ యాభై బైక్స్ని ముగ్గురు రిసీవర్స్ దగ్గర నుంచి రికవర్ కూడా చేయడం జరిగింది. ఈ యాభై బైక్స్ విలువ సుమారు ఇరవై ఐదు లక్షలు. ఈ యాభై బైక్స్ మన కొత్తపేట ఇన్స్ కొత్తపేట పోలీస్ స్టేషన్లో పద్నాలుగు, పాత Guntur పోలీస్ స్టేషన్ సంబంధించి నాలుగు, పిడుగురాల రెండు, దాచేపల్లి నాలుగు, మాచర్ల సంబంధించి ఒక bike. Total thirty seven bikes దొంగతనం అయినట్టు మన దగ్గర ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి. ఆ కేసెస్లో ఈ బైక్స్ రికవరీ చేసి వాళ్ళ ఓనర్స్కి రిటర్న్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా పదమూడు బైక్స్ మనం దానికి సంబంధించి ఇంకా అది ఎవరివి ఏంటి అన్ని రికార్డ్స్ ఇంకా తీయాల్సి ఉంది. సో ఆ పదమూడు బైక్స్ కూడా రికార్డ్స్ తీసి ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి రిటర్న్ చేయడం జరుగుతుంది. సో ఈ కేసు సంబంధించి ఈ థర్టీ సెవెన్ కేసెస్ సంబంధించి ఎవరైతే ఈ మల్లికార్జున్ రావు అనే అతను ఉన్నాడో అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా గురజాలకి సంబంధించిన రాజశేఖర్ అనే అతని దగ్గర నుంచి ఫిఫ్టీన్ బైక్స్ అతను ప్రాపర్టీ రిసీవర్గా అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మహేష్ అనే అతని దగ్గర నుంచి ఆరు బైక్స్, అదేవిధంగా ఇంకొక అక్యూజ్డ్ దగ్గర నుంచి ఏడు బైక్స్ రికవర్ చేయడం జరిగింది. సో ఈ మొత్తం రికవర్ చేసిన ప్రాపర్టీ యాభై బైక్స్ విలువ ఆల్మోస్ట్ ఇరవై ఐదు లక్షలు. ఈ మంచి పని చేసిన ఈస్ట్ డిఎస్పి ఆధ్వర్యంలో టీం మంచి పని చేయడం జరిగింది. So Kothapeta inspector Veeraiah Chowdary, S I D Ramesh, అదేవిధంగా వాళ్ళ టీం అందరికీ సర్టిఫికెట్స్ ఇచ్చి అభినందిస్తున్నాము.